ఒకటి ఏంటంటే క్లియర్ గా బండ మన కుండ బద్దలు కొట్టినట్టు ఒక మాట చెప్తున్నారు. ఏంటంటే విశాఖపట్నమే రేపు పాలనా రాజధానిగా ఉంటుందని చెప్తున్నారు. ఇటు పక్క అంటే ఇటు పక్క అంబిగ్యూటీ
అవునవును, అది క్లియర్ గా చెప్పారు. అవును.
2019 కన్నా ముందేమో అమరావతిలో ఇల్లు కట్టుకుంటున్నాను, తాడేపల్లి నా ఇల్లు ఉన్నది, చంద్రబాబు నాయుడుకి లేదు, ఇంకెవరికి లేదు, నేను ఇల్లు కట్టుకుంటున్నాను, ఇక్కడనే ఈ రాజధాని ఇదే ఉంటుంది, దీనికి రాజధానికి భూమి ఎక్కువైనా సరే మొత్తం మీద ఒప్పుకుంటున్నామని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడి యూటర్న్ తీసుకున్న తర్వాత ఇప్పుడు యూటర్న్ లేదు. ఇక ఖచ్చితంగా పాలనా రాజధాని విశాఖపట్నం ఉంటుంది అంటుండ్రు, అట్లాగే మనకు శాసన రాజధానిగా అమరావతి ఉంటుంది అంటుండ్రు, మన న్యాయ రాజధాని ఉంటుంది.
న్యాయ రాజధానిగా కర్నూలు.
అయితే ఇందులో అంబిగ్యూటీ లేదు. ఇటు పక్కనే ఒకే రాజధాని, వీటి విషయంలో స్పష్టత వచ్చింది. కానీ ఇప్పుడు అటు ఎన్డీఏ కూటమిలో ఉన్న టీడీపీ ఏమంటదంటే మా కూటమిలో ఉన్నాం కనుక వీలైనంత త్వరగా మేము పోలవరం పూర్తి చేస్తామంటున్నారు అంటారు. కానీ వీరు ఎందుకంటే అనడం లేదు, నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వం పంపిన డబ్బుల్ని గతంలో తెలుగుదేశం ప్రభుత్వం వాడినట్టే వేరే పథకాలకు వాడినరా అంతే కదా. అప్పుడే కదా పోలవరం పూర్తి చేయడానికి టార్గెట్ పెట్టుకోకపోవడం అనేది ఒకటి వస్తున్నది. రెండోది ఏంటంటే మనకు ఫ్యామిలీ డాక్టర్ వ్యవస్థ ప్రవేశపెట్టడం కానీ, అట్లానే విద్యా రంగంలో మార్పులు, నాడు నేడు కానీ ఇవి అద్భుతంగా పనిచేసినాయి.
అవును.
సరే, కొంచెం లోటుపాట్లు ఉండొచ్చు. ఇప్పుడు ఎప్పుడైనా విధానపరమైన నిర్ణయం ముఖ్యమంత్రి తీసుకుంటాడు, దానిలో కింది స్థాయిలో ఫీల్డ్ క్షేత్రస్థాయిలో జరిగే పొరపాట్లు కొన్ని ఉంటాయి, ఎప్పుడైనా ఉంటాయి. ఎటువంటి ముఖ్యమంత్రి పూర్తి చేసుకుని కూర్చుంటారు కనుక అందులో పొరపాట్లు ఉంటా ఉండొచ్చు. కానీ వీటిలో ఇంకోటి భూమి సర్వే గురించి కూడా అప్పుడు ఆర్భాటంగా ప్రకటించారు. 2019 నేను 4 వ్యాసాలు రాశాను, నిజంగా సమగ్ర భూ సర్వే కావాలని. భూమి సర్వే విషయంలో కూడా 2 ముక్కలు ముగించారు. మరి ఎందుకు ఖర్చు ఎక్కువ అవుతున్నారు అనుకుంటున్నారు ఏమిటి అనేది ఉన్నది. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇస్తుంది, మనం సమగ్ర భూ సర్వేకు కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తున్నది, మరి దాన్ని ఎందుకు ఉపయోగించుకుంటున్నారు? ఎందుకంటే చాలా భూ వివాదాల కారణం ఏంటంటే పాత సర్వే నెంబర్లు కొనసాగడము, భూముల పంచాయతీలు కోర్టులో ఉండడం ఇవన్నీ జరుగుతున్నాయి. కనుక వ్యవసాయ రంగంలో కొత్త మార్పులు పెద్దగా ఏం అవసరం లేదు. ఎందుకంటే 13,500 చొప్పున ప్రతి రైతు, ఇప్పుడు తెలంగాణలో ఉన్న రైతు బంధు లేకుంటే రైతు భరోసాలో ప్రతి ఎకరాన్ని లెక్క కడుతున్నారు. అక్కడ అట్లా కాదు, అరెకరం ఉన్న ఎకరం ఉన్న 13,500 వచ్చేస్తాయి.
అవును అవును
అందుకనే అది పేద వర్గాల లాభం అండి. ఎందుకంటే ఇప్పుడు మిగతా తెలంగాణలో రైతు బంధు అంటే గుంట ఉంటే 100 రూపాయలు వస్తాయి, కానీ అట్లా కాదు, గుంట ఉన్నా 13,500 రూపాయలు వస్తాయి. వ్యవసాయ భూమి ఉంటే చాలు వస్తాయి. అది మంచిది అంటున్నాడు. ఎందుకంటే పేద వర్గాలు రైతు బంధులో పొరపాటు ఏంది, భూస్వాములకు 20 ఎకరాలు దాటిన వాళ్ళకు కూడా వస్తున్నారు కానీ
అవును. ఎక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తాయి. అప్పుడు డబ్బున్న వాళ్ళకే డబ్బు ఎక్కువ వెళ్తుంది కదా.
అక్కడ అట్లా లేదు. అట్లాగే ఫ్యామిలీ డాక్టర్ వ్యవస్థ కానీ, విద్యలో కొన్ని మార్పులు కానీ, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ప్రవేశపెట్టడం కానీ, చాలా మంది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ప్రవేశపెడితే ఈ ఎన్డీఏ కూటమి పార్టీలన్నీ కూడా ధనవంతులకు మనకు మన ప్రభుత్వం మాతృభాష పాడు చేస్తుంది అట్లా ఇట్లా అట్లా మాట్లాడిన వాళ్ళు ఎవ్వరు కూడా ఎవ్వరి పిల్లలు మాతృభాషలో చదువుతారు. చూసినాం కదా మనం.
కరెక్ట్. ఎస్, వాళ్ళందరూ యూకేలో ఉంటారు.
అందుకని నేను ఎప్పటి కదా. నేను ఎప్పుడు ఏమంటున్నాను, మాతృభాష కేవలం మనకు దళితులు పేదలకేనా కదా?
ఆహా! ఆ!
మాతృభాష ఉండాలి కాదంటలేను, కానీ దళితులు పేదలు ఇవాళ ఇంగ్లీష్ భాష నేర్చుకుంటూనే బయట ప్రభుత్వ ఉద్యోగ మన ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు దొరుకుతున్నప్పుడు వాళ్ళు ఎందుకు చదువుకోవద్దు అనే ప్రశ్న ఎప్పుడు వేస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం మారాలి, తెలుగు మొత్తం నాశనం కావాలని ఎవరు కోరుకోరు.
హ్మ్.
కానీ తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా సమస్య కాదు అక్కడ.
హ్మ్.
పేదలకు పెద్దలకు జరుగుతున్న పోరాటంగా చిత్రీకరించారు. చాలా అది ఆ క్లాస్ వార్ తీసుకొచ్చారు. ముఖ్యంగా ఈ మొత్తం 22, 21 రోజుల ఈ మేము సిద్ధమ సభలో ఒక క్లాస్ వార్ అయితే తీసుకొచ్చారు.
హ్మ్.
ఆయన క్లాస్ ఏంటి అది వేరు, ఆయనకు మనకు బెంగళూరులో మిద్దెలు ఉన్నాయా, భవంతులు ఉన్నాయా, లోటస్ పాండ్ లో ఎంత ఉంది అది వేరు. కానీ ప్రభుత్వ అధినేతగా రాజు ఎప్పుడైనా డబ్బులు ఉంటే తప్పు కాదు కదా. ఆ డబ్బులు ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను, అంటే ప్రజల నుంచి వచ్చే ట్యాక్స్ పేయర్స్ మనీని ఎట్లా వినియోగిస్తున్నారని. కాకపోతే దాని మీద విమర్శ ఏంటంటే సంక్షేమం మాత్రమే ఎక్కువ చేస్తున్నాడు, అభివృద్ధి లేదనే విమర్శకు సమాధానం లేదు ఈ మేనిఫెస్టోలో.
హ్మ్. హ్మ్. హ్మ్.